నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమం. సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ అంటే ఏంటి, ఎందుకు ఏర్పాటు చేశారు అనే వివరాలు తెలియజేయడానికి ఈరోజు మనతో save girl department founder Balla Srinivas గారు మరియు ఆకాంక్ష గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారికి welcome చెప్పేద్దాం. నమస్కారం అండి ఆకాంక్ష గారు అండ్ శ్రీనివాస్ గారు,
నమస్కారం.
నమస్తే అండి.
నమస్కారం.
నమస్తే.
welcome to K6. Okay sir, అసలు సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది?
ముందుగా మన K6 యాజమాన్యానికి ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ సార్కి స్పెషల్ thank తెలియజేయడం జరుగుతూ ఉంది. సో ఈ థాట్ అనేది 2016లో వచ్చిందండి. సో నిజామాబాద్ అర్బన్ పరిధిలో కంటేశ్వర్ పరిధిలో 2016లో ఒక అమ్మాయిని చంపేయడం జరిగింది. సో నైటే చంపేసిండు భర్త. సో మార్నింగ్ వచ్చిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు సో తెలియడం చేయడం ఏంటంటే, సో వారసుడు పుట్టలేడు, ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు. సో వాడు వచ్చేసి నైటే చంపేసిండు. మార్నింగ్ వచ్చి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మాట్లాడడం జరిగింది. సో ఏదైనా కానీ బాయ్ కానీ గర్ల్ కానీ డిక్లేర్ చేసేది సో XXXY క్రోమోజోమ్ల ఆధారంగానే బాయ్స్లో డిసైడ్ అవుతుంది. సో ఆడపిల్ల పుట్టాలన్నా మగపిల్లలు పుట్టాలన్నది బాయ్స్ జెంట్స్ లోపల ఉంటుంది. సో అతి క్రూరంగా చంపడం జరిగింది 2016లో. మేబీ ఇప్పటికి 8 ఇయర్స్ అవుతుంది. సో రీసెంట్లీ మనం సుమన్ టీవీలో కూడా చూడడం జరిగింది. ఒక అడ్వకేట్ తను ఇద్దరు ఆడపిల్లలు పుట్టిరు. సో నాకు ఇంత బంగారం ఉంది, ఇంత నాకు ప్రాపర్టీ ఉంది, నాకు ఇన్ని ల్యాండ్స్ ఉన్నాయి, సో నాకు వారసుడు కావాలి, ఇద్దరు ఆడపిల్లల్ని ఇంకో పెళ్లి చేసుకుంటా అని చెప్పడం జరిగింది. అలాగే రీసెంట్లీ మనం ఏపీ బాపట్లలో కూడా చూస్తే కూడా ఇద్దరు కవల పిల్లలు పుట్టిరు. ఆడపిల్లలు పుడితే కూడా వాళ్ళ అత్తమ్మ ఇంట్లోకి రానియే పరిస్థితి ఉందండి. మళ్ళీ మన తెలంగాణ రీసెంట్లో సిరిసిల్లాలో కూడా ఫస్ట్ కాన్పులో కూడా ఆడపిల్ల పుట్టిందని చెప్పి ఆ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇట్లా తను మంచిది కాదు, తను నష్టజాతకురాలు, సో ఆడపిల్లని అన్నది. సో ఆడపిల్లలు చాలా ఈ ఘోరమైన పరిస్థితిలో ఉండడం జరిగింది. సో బాయ్ ఎంతనో గర్ల్ కూడా అంతే, ఆ ఈక్వాలిటీగా చూడాలని, జెండర్ ఈక్వాలిటీ రావాలని అందుకోసమే ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
సార్, సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ అంటే ఏంటి అసలు?
సో సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏంటంటే యూనిఫామ్ సర్వీస్ అండి. Uniform service. So excise police ఎట్లా పనిచేస్తూ ఉంది, ఇల్లీగల్గా లిక్కర్ అమ్మినా కానీ మద్యానికి వ్యతిరేకంగా మనం చేస్తే వాళ్ళకు ఓన్గా ఎఫ్ఐఆర్ చేసే రైట్, వాళ్ళకు స్పెషల్ కోర్ట్స్ ఎట్లున్నాయి. సో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి ఫారెస్ట్కి సంబంధించి వన్యప్రాణుల సంరక్షణ చట్టం 1972 యాక్ట్ కానీ యానిమల్స్కి ఏదైనా చేసినా కానీ వాళ్ళు ఓన్గా ఎఫ్ఐఆర్ స్పెషల్ కోర్ట్స్ ఎట్లయితున్నాయో ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చేసి అమెండ్మెంట్ తీసుకొచ్చి ఆ అమెండ్మెంట్ ఆధారంగా చట్టాన్ని యూనిఫామ్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిలో భయం లేకపోవడం వల్లనే ఈ భ్రూణహత్యలు జరుగుతున్నాయండి. ఆడపిల్లల్ని చాలా క్రూరంగా చూడడం జరుగుతుంది. ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ కూడా మనం ఏర్పాటు చేయగలిగితే మనం పక్కనున్న వాళ్ళ ఆర్టికల్లో కూడా క్లియర్గా రాయడం జరిగింది. యూకే వాళ్ళు కానీ యూఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియా వాళ్ళు కూడా భారతదేశంలో ప్రతి సంవత్సరంలో దాదాపు కోటి నుంచి 1,50,00,000 మంది ఆడపిల్లలు చనిపోతారు. మరి లక్షలలో కోట్లలో చనిపోతే కేసులు కూడా భ్రూణ హత్యలు ఉందండి. Pre conception pre natal diagnose act 1994లో వచ్చింది. ఈ చట్టం ఆధారంగా ఒకసారి ఎఫ్ఐఆర్ అయితే 3 ఇయర్స్ వరకు పనిష్మెంట్ ఉంటుంది, 10,000 రూపీస్ ఫైన్ ఉంది. సో కానీ లక్షలాది మంది ఆడపిల్లలు చనిపోతారు. మరి ఇండియా వైడ్లో వందల కేసులు కూడా అయితే లేవు. ఎందుకు అయితే లేదు? సో చాలామంది ఏమైపోయిందంటే భయం లేకుండా అయిపోయిందా, ఎవడేం చేస్తాడు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా నేను హ్యాపీగా వెళ్ళిపోతా, తీసుకొచ్చుకుంటా, ఏమైనా చేసుకుంటా. సో అందరిని అనట్లేదు, చాలా మటుకు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే మన టార్గెట్. వాళ్ళని భయం లేదండి. భయం లేకపోవడం ఈ సేఫ్ గర్ల్ డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటైతే ప్రతి ఒక్కరిలో భయం వస్తుందండి. మనకి ఎక్కడ కూడా గర్ల్స్ కూడా ఎక్కడ కూడా సేఫ్టీ లేకుండా అయిపోయింది. కాలేజీలో కానీ బస్ స్టాప్లో కానీ చివరికి అమ్మ కడుపులో కూడా సేఫ్టీ లేకపోతే ఎట్లా అండి? సో దానికోసం ప్రతి ఒక్కరికి భయం లేదండి. 100లో 70% ఎవరికి భయం లేదు. ఈ భయాన్ని ఏర్పాటు చేయాలని save girl department with uniform service అండి అమెండ్మెంట్ తీసుకురావాలని కోరడం జరుగుతూ ఉంది.
సార్, కారు పైన చూసుకుంటే అది స్లోగన్స్ కానీ స్టిక్కర్స్ కానీ ఏంటది?
అవును. సో ఈ స్లోగన్ కార్ పైన వేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పబ్లిక్లో కానీ అవేర్నెస్ తీసుకురావాలి, పబ్లిక్లో మార్పు తీసుకురావాలి. ఎవరన్నా చూసి ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు మారుతారేమో, ఆడపిల్లల్ని కనడానికి ఇష్టపడతారేమో, వాళ్ళని కూడా సో ఇట్లా జరుగుతుందా, సో లోపటున్న బేబీ క్లియర్ మనం చూడడం జరుగుతుంది కారు మీద బొమ్మ మీద చూడండి క్లియర్గా. సో బేబీ హంబుల్గా రిక్వెస్ట్ చేస్తూ ఉంది తల్లికి, మమ్మీ తమ్ముడు కోసం నన్ను చంపకండి, నాకు బ్రతకాలని ఉంది, మీకు ఎటువంటి ప్రాబ్లం నేను చెయ్య, పెరిగిన తర్వాత మీరు ఎట్లా చెప్తే అట్లా వినడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తా అని కడుపులో ఉన్న బేబీ ఓ 5 months baby తల్లికి రిక్వెస్ట్ చేస్తున్నాం అన్నట్టు మనం క్లిక్ క్లియర్గా చూడొచ్చు. సో నాన్నకు కూడా మనం కారులో స్లోగన్లో స్టిక్కరింగ్లో చూస్తామండి. సో నాన్నకు కూడా ఏమని అడుగుతున్నాడు, డాడీ కూడా వాడు పుట్టింది ఆడదానికే, కానీ వాడు కూడా నాన్న వాడు వద్దంటున్నాడు, ఆడపిల్ల వద్దు, నాకు ఖచ్చితంగా వారసుడు కావాలా, నా వారసుడు ఖచ్చితంగా కావాలని అనేక రకమైన టార్చర్లు పెట్టడం జరుగుతుంది. కొందరైతే అందరు అనట్లేదు, కొందరైతే మ్యాక్సిమం ఆడవాళ్ళని వద్దనుకునే పరిస్థితి వచ్చిన స్టిక్కర్స్ మనం కారు మీద క్లియర్గా చూడొచ్చండి.
అలాగే చూసుకుంటే కార్ డోర్స్ పైన కూడా స్టిక్కర్స్ ఉన్నాయి అమ్మ నాన్నలే, వారికి సంబంధించిన వివరాలు.
అవునండి. ఓకే అండి. సో మమ్మీ తను ఆడదే, ఆడ అంటే అందరిని అనట్లేదు, కొందరు ఆడవాళ్ళు ఆడవాళ్ళనే వద్దంటారు. డాడీ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. సో డాడీ మాట్లాడుతుండు చేస్తుండు, కానీ ఖచ్చితంగా వారసుడు కావాలి. సరే మనిషి ఆడ పాపన బాబాని డిసైడ్ చేసేది మనం లేదంటే దేవుడు రాతది, మనిషి దేవుడు రాసిన రాతను మనిషి తిరగ రాస్తున్నాడు. ఇది పోవాలనే ఉద్దేశంతో కారు మీద క్లియర్గా అమ్మ నాన్నకు సంబంధించిన స్టిక్కర్ వేయించడం జరిగింది. ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఎందుకు ఏర్పాటు చేయమంటున్నా అంటే తప్పు చేసిన ఎవరినైనా వదలద్దు, చట్టం ఉంది, pre conception pre natal diagnosis act చట్టం క్లియర్గా ఉంది. ఆ చట్టాన్ని ఏర్పాటు చేయడానికి ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కరిలో భయం లేదండి. ఎవడేం చేస్తాడు ఏం చేస్తాడు, అమ్మకు నాన్నకని ఎవరు నేను ఆడ పుట్టుక వద్దన్న ఎవరిని కూడా వదిలే పరిస్థితి లేదండి. సొసైటీలో ఒక్కరిని ఇద్దరిని మనం పనిష్మెంట్ చేయగలిగితే ఒక్కరినిద్దరిని చేయగలిగితే మొత్తము తెలంగాణ రాష్ట్రం, ఇండియాలో ఉన్న 28 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత ప్రాంతాలు ఈ చట్టాన్ని ఏర్పాటు చేయమంటున్నాం. ఇది మనం మోడీ గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ చట్టం గిలా ఏర్పాటు చేయగలిగితే ఒక్కరిని ఇద్దరిని మనం పనిష్మెంట్ చేయగలిగితే మిగిలిన వాళ్ళందరూ కూడా ట్రాక్లోకి వచ్చేస్తారు. ఆహా, అమ్మో ఇది చేస్తే మాకు ప్రాబ్లం అవుతుందేమో, ఇది చేయొద్దు, ఈ చట్టం ఉంది ఏదైనా. ఎందుకంటే డాక్టర్స్ కూడా ఉన్నారండి, మ్యాక్సిమం నేను డాక్టర్ అందనట్లేదు, ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళని పనిష్మెంట్ చేయమని. ఒక్క డాక్టర్కి మనం పనిష్మెంట్ చేయగలిగితే మిగిలిన ఉన్న డాక్టర్స్ అందరికి కూడా భయం వచ్చేస్తుంది. వీళ్ళు మాటలతో చెప్తే అస్సలు 110% వినరు. 100కు 100% చట్టాన్ని ఏర్పాటు చేస్తేనే వీళ్ళ డ్యూటీస్ కూడా హాస్పిటల్ ఉండడం జరుగుతుంది. సో దాని ఆధారంగానే కారు మీద అమ్మ నాన్న అనే స్లోగన్స్ మనం తీసుకురావడం జరిగింది.
ఓకే సార్, అలాగే కార్ డోర్స్ పైన నానమ్మ అమ్మమ్మలకు సంబంధించిన ఫొటోస్ కూడా ఉన్నాయి.
అవునండి, ఉన్నాయి. సో మనం చూస్తున్నాం అమ్మమ్మ నానమ్మలే కూడా మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం. అందరు కాదండి, మ్యాక్సిమంలో 70% ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా కానీ ఫస్ట్ ఒక ఆడపిల్ల ఉండేది అనుకోండి, అమ్మమ్మ నానమ్మ అంటారు. సెకండ్ టైం ఏమంటారు, చూయించుకుందాం, స్కానింగ్ చేయించుకుందాం, ఎన్ని డబ్బులన్నా కానీ మనకు వారసుడు కావాలి. సో బేబీ 5 మంత్స్లో తల అన్నీ వచ్చేస్తాయండి, పార్ట్స్, ఆర్గన్స్, హార్ట్, లివర్ అన్నీ వచ్చేస్తాయి. సో లోపటున్న బేబీ తనకు నోరు లేకపోవడం వల్ల మాట్లాడతలేదు, కానీ తనకు అదే దేవుడికి ఇలా 5 మంత్స్లో కానీ తనకు కూడా స్ట్రెంత్ ఇవ్వగలిగితే తను చంపడానికి యాక్సెప్ట్ చేస్తుందా అండి? వాళ్ళు కూడా ఫైట్ చేయడం జరుగుతూ ఉంది. సో అమ్మమ్మ అయినా నానమ్మ అయినా ఎవరికి కూడా వాళ్ళు కూడా మార్పు రావాలా, వాళ్ళల్లో కూడా సత్ప్రవర్తన రావాలా. అమ్మాయి ఎంతనో అబ్బాయి ఎంతనో అమ్మాయి కూడా అంతే అని వాళ్ళ లోపల సత్ప్రవర్తన రావాలా. వాళ్ళకు కూడా భయం లేదండి. ఆడ పుట్టుక వద్దన్న అమ్మాయి నానమ్మైనా అమ్మమ్మనైనా ఎవరిని వదిలే పరిస్థితులు అండి. మనం చాలా చూస్తాం విలేజ్లలో కానీ సిటీస్లో కానీ ఎక్కడైనా మనం చూసినప్పుడు ఏ మీ ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు, సార్ మీకు వారసుడు లేడు. సో మంది మాటలు పట్టుకొని ఆడపిల్లని చంపద్దండి, ఎవరైనా ఈక్వల్గా పెంచండి అని మనం మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. కారు మీద మనం క్లియర్గా చూడొచ్చు, అమ్మ నాన్న అని మనం క్లియర్గా మనం చూడడం జరుగుతుంది. సో ఆ బేబీ కూడా 5 మంత్స్ బేబీ కూడా సో హంబల్గా రిక్వెస్ట్ చేస్తాం, దయచేసి అమ్మమ్మ నానమ్మ నన్ను చంపకండి, తమ్ముడు కోసం నన్ను చంపకండి, నాకు బ్రతకాలని ఉంది. ఆ పాప పెరిగిన తర్వాత ఐఏఎస్ అవుతారో ఒక డాక్టర్ అవుతారో what ever it be but తర్వాత, కానీ మనిషి ఆడ పుట్టుక అనేది పుట్టాలనే ఇంటెన్షన్తోనే ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఎవరిని వదిలే పరిస్థితులు అండి. అమ్మమ్మ నానమ్మ అయినా అమ్మ అయినా నాన్నైనా ఎవరిని వదిలే పరిస్థితులు. ఈ ఓన్ డిపార్ట్మెంట్ ఎట్లయితే ఫారెస్ట్ పనిచేస్తుంది, ఎట్లయితే ఎక్సైజ్ పనిచేస్తుంది, ఎట్లయితే రెవెన్యూ సపరేట్గా పోక్సో ఎట్లా కోర్టు సపరేట్ కోర్టు ఎట్లుందో దీనికి కూడా సపరేట్ కోర్టు తీసుకురావాలి, అమెండ్మెంట్ తీసుకురావాలి, వీళ్ళకు కూడా యూనిఫామ్ సర్వీస్ ఏర్పాటు చేయాలా, దానికి తగ్గట్టు అమెండ్మెంట్లు పార్లమెంట్లో శాసనాలు చేయాలని మనం చేరడం చెప్పడం జరుగుతుంది.
మీ ఆలోచన ద్వారా సొసైటీలో మార్పు వస్తుందని ఆశిస్తున్నారా మీరు?
నేను ప్రయత్నం చేస్తున్నా అండి, 2016 నుంచి ప్రయత్నం చేస్తున్నా, లాస్ట్ 8 ఇయర్స్ నుంచి చేస్తున్నా. 2018 నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినప్పుడు సేమ్ ఇదే స్టూడియోలో నేను చెప్పడం జరిగింది, భ్రూణ హత్యల పైన ఆ రోజు కూడా సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలని నా టార్గెట్ అండి, నా డ్రీమ్ ఇది, సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలని 2016 నుంచి 2024 8 ఇయర్స్ డ్రీమ్ అండి. ఇది ఫుల్ఫిల్ అయ్యేదాకా ఫైట్ చేస్తూనే ఉండండి. సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు అయ్యేదాకా వదిలే ప్రసక్తే లేదు. మనం ఎంత తొందరగా ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయగలిగితే అంత తొందరగా మనం లక్షలాది మంది ఆడపిల్లలను కాపాడచ్చు. లేదు మాత్రం ఇది ఎట్లనో వదిలిపెడితే మాత్రం 2050 వరకు 500 మంది ఆడపిల్లలు ఉంటే 1000 మంది బాయ్స్ ఉంటారు. ఇది క్లియర్గా మీరు చూడండి, భారతదేశంలో 10 సంవత్సరాలకు ఒకసారి జరిగే జనాభా లెక్కలు క్లియర్గా చూసుకుంటే 0 to 6 years boys girls ratio ఎంత తగ్గుతుంది? బీహార్లో ఎంత ఉంది, ఛత్తీస్గఢ్లో ఎంత ఉంది, మన కంట్రీలో చూసుకుంటే 1000కి 943 ఉంది, స్టేట్లో ఎంత ఉంది, 930 ఉంది, రిమైనింగ్ 70 బాయ్స్కి గర్ల్స్ ఎక్కడ? సో నేను ఏమంటున్నా అంటే ఆడపిల్లలను పుట్టనియాల. ఆడపుట్టుక అనేది ఎవరైనా పుట్టని, ఎవరైనా ఈక్వల్గా చూడాలా. ఫస్ట్ వాళ్ళని బతకనివ్వాలి, వాళ్ళు పెరిగిన తర్వాత ఏమవుతారో అది వాళ్ళ ఇష్టం అండి.
ఓకే సార్, సొసైటీలో భయం లేకపోవడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారు?
100 and 110%, 200% చెప్తున్నా, ఎవరికి భయం లేదు. నా దగ్గర డబ్బులు నేనేం పోతా చేసుకుంటా, ఎవడేం చేస్తాడు? డాక్టర్స్ కూడా అట్లనే తయారయ్యారు. నేను అందరిని అనట్లేదు, డాక్టర్స్లో కూడా ఎవరైతే డబ్బుకు ఆశిస్తున్నారో, అరే మనకు వస్తుంది కదా ఇట్లా చెప్పేద్దాం చేద్దామని, వాళ్ళని మాత్రం వదిలే ప్రసక్తే లేదండి. మ్యాక్సిమము మీరు చూడండి గర్ల్స్ రేషియో ఎంత తగ్గిపోతుంది, విపరీతంగా తగ్గిపోతుంది. ఎక్కడన్నా మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు కూడా అమ్మాయిలు లేరు అమ్మాయిలు లేరు అని మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడుతున్నారు? సో అందరికీ వారసుడే కావాలి, ఆడపిల్లలు వద్దు. ఎందుకు వద్దు ఆడపిల్లలు? భయం లేదండి, ఎవ్వడికి భయం కాదు. ఇంట్లో బ్లడ్ రిలేషన్ అయినా, అమ్మాయినా నాన్నైనా డాక్టర్ ఎవరైనా ఆడపిల్లలను కిల్ చేయాలి. సో చంపాలి అనే ప్రయత్నం, ఒక ఆలోచన వస్తేనే వాళ్ళకి వణుకు పుట్టాలి. ఆ వణుకు పుట్టాలని సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలని మేము కేసీ ద్వారా మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
ఓకే సార్, కార్ పైన చూసుకుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సంబంధించిన ఫోటో కూడా ఉంది కార్ పైన, దానికి సంబంధించి ఏంటి అసలు?
మనం క్లియర్గా చూడొచ్చండి కార్ పైన సో నరేంద్ర మోడీ గారి ఫోటో ఏర్పాటు చేయడం జరిగింది. సో దయచేసి భారతదేశ ప్రధానమంత్రిగా మన నరేంద్ర మోడీ గారిని హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి. ఏం లేదు, భారతదేశంలో 28 రాష్ట్రాలు 7 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ చట్టం అమలు చేయాలంటే పార్లమెంట్లో శాసనాలు చేయమని అంటున్నా. పార్లమెంట్లో శాసనం చేస్తే ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు ఈ చట్టం అనే శాసనం అవుతుంది. ఇంకోటి కూడా చెప్తున్నా అండి, ఈ ఒకవేళ ఈ డిపార్ట్మెంట్ అడ్మినిస్ట్రేషన్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఎట్లయితే పనిచేస్తుందో ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఓన్లీ గర్ల్స్ని సేవ్ చేయడం కోసమే డిపార్ట్మెంట్ ఫామ్. ఎవరైతే 5 మంత్ బేబీని చంపాలని, భ్రూణ హత్యలకు ఆడపిల్లల్ని చంపాలైతే ఎవరైతే ఆలోచన ఉన్నారో వీళ్ళ డ్యూటీస్ ఎట్లుంటాయంటే సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్స్ ఎవరైనా తప్పు చేయాలంటే వీళ్ళు డ్యూటీస్ హాస్పిటల్స్ అండి, ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళకి ఏం డిస్టర్బెన్స్ ఉండదండి. సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ వస్తుంది, తన పని తను చేసుకుంటుంది. ఎవరైనా చంపాలని ట్రై చేస్తేనే వాళ్ళని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Then FIR, then remand చేయడం జరుగుతుంది. సొసైటీలో భయం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా అదే చెప్పడం జరుగుతుంది. మోదీ గారికి, సార్ భారతదేశంలో పార్లమెంటులో మీరు శాసనం చేయండి సార్, ఎంత తొందరగా ఇది శాసనం అయితే ఇది భారతదేశంలో అంత తొందరగా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. లేకపోతే we can't stop do anything sir. ఎందుకంటే మనం ఎంత లేటుగా చేస్తే అన్ని లక్షల మంది రోజుకు దాదాపు ఇండియాలో 4 లక్షల మంది భ్రూణహత్యలు జరుగుతున్నాయి, అఫీషియల్ రిపోర్టు. కానీ గవర్నమెంట్ కూడా పట్టించుకోవడం లేదు. సో మోడీ గారు ఖచ్చితంగా అమెండ్మెంట్ తీసుకురావాలి, దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందనలు తీసుకురావాలి, నోటిఫికేషన్స్, అమెండ్మెంట్స్, చట్టాలు తీసుకుని దీన్ని శాసనం చేయడం ద్వారా. ఇంకోటి ఏంటంటే ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలని దాదాపు ఇండియాలో ఒక 2 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందండి.
సో ఈ స్టేట్స్కి, యూనియన్ టెరిటరీస్కి మొత్తం మనకు స్టాఫ్ కావాలంటే 2 lakhs అవుతుంది. బడ్జెట్ అప్రాక్సిమేట్లీ నేను 30,000 కోట్లు అనుకుంటున్నా. ఈ డిపార్ట్మెంట్ ఇలా ఏర్పాటు చేయగలిగితే మనం యూకే వాళ్ళైనా, కెనడా వాళ్ళైనా, ఆస్ట్రేలియా వాళ్ళైనా, మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సంస్థలు, ఇంటర్నేషనల్ సంస్థలు క్లియర్గా చెప్తున్నాయి, లక్షలాది మంది ఆడపిల్లలు భారతదేశంలో చనిపోతున్నారు, గవర్నమెంట్ ఏం చేస్తుందని. ఈ డిపార్ట్మెంట్ గల ఏర్పాటు చేయగలిగితే 2 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. At the same time every year 60 lakhs to 70 lakhs వరకు గర్ల్స్ మనం సేవ్ చేయడం కడుతుంది సార్. దీన్ని వెంటనే ఎంత తొందరగా అయితే అంత తొందరగా అయితే అమెండ్మెంట్ తీసుకొచ్చి, శాసనాలు తీసుకొచ్చి ఈ చట్టాలని భారతదేశంలో ఇంప్లిమెంట్ చేసి ఆడపిల్లలను కాపాడాలా సార్. ఎక్కడ కూడా సెక్యూరిటీ లేకుండా అయిపోయింది ఆడపిల్లలకు, ఫుట్పాత్లో కానీ ఇంట్లో కానీ ఎక్కడ కూడా లేకుండా అయిపోయింది. సో కాలేజీలో ఎక్కడైంది, సో అమ్మ కడుపులో కూడా చివరికి సేఫ్టీ లేకపోతే ఎలా సార్? ఇది ఆలోచన చేయాలా. ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ఖచ్చితంగా సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి శాసనాలు చేసి ఈ చట్టాన్ని భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయాలి అని గౌరవ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి హంబుల్ రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉందండి.
ఓకే సార్, అలాగే ఆకాంక్ష గారు ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ గురించి మీతో మాట్లాడినప్పుడు కానీ ఇలా పోరాడుతున్నప్పుడు మీకేమనిపిస్తుంటుంది?
మా ఆయనకు వచ్చిన థాట్ చాలా మంచిది. మనం ఇప్పుడు సొసైటీలో కూడా చాలా చూసుకుంటున్నాం, అమ్మాయిలని ఆ వారసుల కోసం చాలా చంపేస్తున్నారు. అబ్బాయిల కోసం అమ్మాయిలను చంపడం కరెక్ట్ కాదు కదా. సో ఈయన మా ఆయన డిపార్ట్మెంట్ ఫామ్ చేయడం కోసం చాలా ఆనందంగా అనిపిస్తుంది డిపార్ట్మెంట్ ఫామ్ చేయడం.
ఇంకా what is save girl, save women, save India నినాదం ఏంటి అసలు శ్రీనివాస్ గారు?
సో మనం నరేంద్ర మోడీ గారికి క్లియర్ కట్గా సాదా సీదాగా ఓపెన్గా మనం సార్ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయమన్నాం కదా. ఈ save girl, save women, save ఇండియాని ఆడపిల్లలని కాపాడాలి, వాళ్ళని సేవ్ చేయాలి, వాళ్ళని బ్రతకనియాలి, వాళ్ళని పుట్టనియాలి అనే ఉద్దేశంతోనే సేవ్ గర్ల్ అని. సేవ్ ఉమెన్ అంటే మనకు అర్థమైపోతుంది, ఒక మదర్గా వచ్చిన తర్వాత గర్ల్ యాజ్ ఉమెన్ అయిపోతుందండి. సో ఉమెన్ ఏంటంటే ఇంకొక ఉమెన్ వద్దంటుంది, ఆ ఉమెన్ కూడా మారాలి, ఆ ఉమెన్ కూడా మారి ఆడపిల్ల సో నేను ఎట్లా ఉన్నానో నా పాప కూడా అట్లనే ఉండాలి అని అందరూ ఇప్పుడు ఆడపిల్లలు మైనస్ అని బాయ్స్ అని ప్లస్ అని ఆలోచిస్తారు చాలామంది. అది పోవాల, ఉమెన్గా యాజ్ అ ఉమెన్గా వాళ్ళని సేవ్ చేయాలని సేవ్ ఉమెన్ అని. సో అల్టిమేట్గా మనం చెప్తా ఉందండి, మన ఇండియన్ ఫ్లాగ్ క్లియర్ కట్గా మన కార్ మీద చూడొచ్చు, సేవ్ ఇండియా అని. ఇదంతా కాపాడితే గర్ల్స్ని మనం సేవ్ చేయగలిగితే ఆటోమేటిక్గా భారతదేశంలో డబల్ ఈ 10 ఏళ్ళలో 2011లో జరిగింది జనాభా లెక్కలు, 2011లో జరిగినాయి, 2021లో కరోనా వచ్చింది. నెక్స్ట్ జరిగితే ఎప్పుడు చేస్తారో తెలియదు. సో చేసినప్పుడు ఇంకొక 10 years తర్వాత చూడండి, ఈ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన తర్వాత లక్షలాది మంది కేసులు అవుతాయి. లక్షలాది మంది కేసులు అయితే ఎందుకు కేసులు అయితే ఒక్కొక్కడికి భయం వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఆడవాళ్ళ సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. సో దాని గురించి మనం ఇండియాని, మన భారతదేశంలో ఉన్న మన భారతదేశాన్ని మనమే కాపాడుకోవాలి. దాని ఉద్దేశంతో సేవ్ ఇండియాని తీసుకురావడం జరిగిందండి.
Okay sir, save girl department అంటే ఏంటి అసలు, ఎందుకు ఇది ఏర్పాటు చేశారు, ఎప్పుడు ఏర్పాటు చేశారు, దీని వెనుక ఉన్నటువంటి మీ యొక్క డ్రీమ్ ఏదైతే మాకు క్లియర్గా అర్థమైపోయింది. ఒక మంచి ఇంటెన్షన్తో ముందుకెళ్తున్నారు. ఇది ముందు ముందు మంచిగా గవర్నమెంట్ దీనికి సహకరించాలని చెప్పేసి K6 తరఫున కోరుకుంటున్నాం. ఎన్నో వివరాలు ఈ కార్యక్రమం ద్వారా మాకు తెలియజేసినందుకు thank you.
Thank you Sandhya గారు.
ఓకే, చూసారుగా, సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఎంతో అవసరం ఇప్పుడు ప్రస్తుత సమాజంలో. మరి దీని పట్ల ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ సేవ్ గర్ల్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి K6 తరఫున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.